వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. చప్పట్లతో. అలాగే ఇంకో yoga గురువు అయినటువంటి మరి గడ్డం రామరెడ్డి గారు, yoga రామరెడ్డి గారు వచ్చి తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. చప్పట్లు. అలాగే మూడవ గురువు అయినటువంటి చప్పట్లు. మోటుకురేనా? మోటుకురే మోటుకురే రామేశ్వరరావు. అది మనకు చాలా గర్వకారణము. holi పండుగ వస్తుందంటే మరి మీరు ఎన్నడూ వస్తున్నారని మనల్నే యాద్ చేస్తాడు, అది గర్వకారణము. మరి అలాగే మనందరి కూడా ఈరోజు జై hanmanuyoga సభ్యుడైనటువంటి రేవూరు లక్ష్మణ్ గారు ప్రొద్దున్నే మనందరూ కూడా అల్పాహారం ఏర్పాటు చేశారు. మరి వారు కూడా డయాస్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఇంత సంతోషమైన కార్యక్రమానికి మనం ఇక్కడ దిగ్విజయం చేస్తున్న సందర్భాన మన గురూజైన గరిపల్లి అంజయ్య గారు ముందుగా మరి అధ్యక్షులు చివరికి మాట్లాడు, సభాధ్యక్షులు చివరికి మాట్లాడు.
జై hanmanuyoga సెంటర్ సభ్యులకందరికీ holi శుభాకాంక్షలు. మా బ్యాచ్ సభ్యులు ఎక్కడ కూడా జమ్ములు ఉన్నారు, ఏదో ఒక రకంగా ఆధ్యాత్మిక దాంట్లో కానీ ఉద్యోగ విషయాల్లో కానీ అందరూ చాలా మంచి పొజిషన్లో ఉన్నటువంటి మా బ్యాచ్ అది. మరి అలాంటి డబ్బులు చాలామందికి ఉంటాయి, దానం చేసేటోళ్ళు కొద్ది మందికే ఉంటుంది. ఆ కొద్ది మందిలో కూడా కృష్ణమూర్తి గారు ఒకడు సంతోషం మాకు. ఎందుకు, నాకు చిన్నప్పటి స్నేహితుడు, బాల్యమిత్రులు. ఎప్పుడు కానీ ఏ మిత్రుడైనా మంచిగా ఉంటే ఉన్నత స్థాయికి ఎదిగితే మనం కూడా సంతోషపడతాం, నా మిత్రుడు ఫలానా. ఇప్పుడు అందరూ మనం ఏమనుకుంటాం, మా ఎమ్మెల్యేలో ఎంపీ అయితే మా దోస్తులు చూస్తాడు, మంచి పదవి లేనప్పుడేమో వాడు కూడా అన్నట్టుగా ఉంటాడు, పదవి రాగానే నాకు తెలుసు మా వాడే అని అనుకుంటాం, అవునా కదా? ఇది ఈ రోజులలో ఉన్నటువంటి సమాజ తీరది.
కానీ మనం ఏదైతే ఒక మడ్బాత్కు జనరల్గా చెర్లలో పోతే ఇంత వసతి ఉండదు, పోతాము ఎండకు నివారణి madbath కార్యక్రమం. మరి ఇది సంవత్సరంలో మనము ఒకసారి మాత్రమే చేసుకుంటున్నాం. మనము ఇంకా కూడా వసతులు సమకూర్చుకున్నట్టు ఇప్పుడు ఏదైతే ఇంట్లో మామూలుగా ఒక ఇల్లు కట్టుకుంటాం, అప్పుడు సైకిల్ మోటార్ కూడా ఉండదు. తర్వాత సైకిల్ మోటార్ కొంటాం, మళ్ళీ ఇంకో మళ్ళీ పైన అందరు నమ్ముతారు. అంటే మరి దేవునికి మీ గుడికి శుభ్రంగా ఉంచుకోవడానికి ఎన్ని గంటల సమయం ఇస్తుంది? అది బాహ్య అలంకారం, ఆంతరంగిక లోపల.
గరిపల్లి అజయ్ గారు మాట్లాడవలసింది.
నేర్చుకున్నా. తర్వాత రామ్దేవ్ బాబా కలిశాడు ఇక్కడ ఆ కామెడీకి వచ్చినప్పుడు, నీకు yoga వస్తుంది కదా నేర్పరాదా అన్నాడు. సరే ఏం నేర్పాలి, ఏమన్నా కానీ ఆలయత కట్టుకున్నారు కదా, ఎంతమంది అన్నా అని ముందర నువ్వు yoga నేర్పేటప్పుడు ఐదుగురు ముగ్గురు రెండుగురు ఒక్కొక్కసారి ఒక్కటే ఉంది, ఒక్కడే ఉండే. ఇట్లా వస్తుండే వస్తుంటే ఒక్కోసారి రామిరెడ్డి వచ్చిండు ఒక ఇరవై మంది తోటి రెగ్యులర్ గా నాలుగైదు ఏళ్ళ దాకా వచ్చిండ్రు. తర్వాత అతను ఎంత యాక్టివ్ అంటే అంత యాక్టివ్ ఉన్నాడు. ఒకటి చెప్పిన, మీరు అన్ని బంద్ చేస్తే బాగుంటుంది అంటే ఈ అంశం అన్ని బంద్ చేస్తామని చెప్పారు. అన్ని బంద్ చేసి ఇప్పటి వరకు నేను చాయ్ తాగుతా, చాయ్ కూడా తాగడు, అంత కండిషన్ ఉంటాడు. ఇంకా నేనైనా అప్పుడప్పుడు తాగుతా, అతను తాగడు. చెప్పిన వాళ్ళు నేను ఎందుకంటే ఆ చాయ్ తాగితే నాకు లాట్రిన్ సాపిస్తుంది, అదొక ఆ నిత్యం అయిపోయింది నాకు. ఎన్నోసార్లు చూసిన పొద్దున టీ తాగకుండా అది కూడా మసాలా టీ తాగితేనే లాట్రిన్ సాప్ అవుతుంది, లేకుండా అయితే లేదు. ఒక మూడు నాలుగు నెలలు బంద్ చేసినా కూడా అట్లా అది నిత్యం వచ్చినట్టు వచ్చింది. మళ్ళీ గోల్డ్ వేసుకోవాల్సి వచ్చింది. అందుకోసం ఒక్క పొద్దున్నే తాగుతాను ఒకటేసారి, అది కూడా మసాలా టీ. ఇట్లే చెప్పుకున్నా కానీ అట్లా ఏమన్నా మన అంటారు పెట్టుకుంటే పెట్టుకో మంచిది, ఎంత ఎంత మందిని పెట్టుకుంటే అంత లాభం అని చెప్పి అప్పుడు చెప్పిన సరే సపరేట్ పెట్టుకున్నాడు. అట్లే పెట్టిన తర్వాత అన్ని బాధ్యతలు కూడా నేను అతనికి అప్పచెప్పిన, ఇక యాక్టివ్ ఉందని చెప్పి బాధ్యతలన్నీ ఆ రాముడికి అప్పచెప్పిన. నేను ఏ ప్రజ ఉండా పదవి నీకు అప్పచెప్తాను అప్పచెప్పేసిన. అతను యాక్టివ్గా పనిచేస్తున్నాడు, దానికి నేను ధన్యవాదాలు చెప్తున్నా అతనికి.
yoga భవన్ కంప్లీట్ అవుతుందని మన గురువు గారు చెప్పారు. జూలై నెలలో మన వార్షికోత్సవము, జై hanmanuyoga వార్షికోత్సవము, మరి అక్కడనే చేయాలనే సంకల్పం మేము కూడా చేసుకున్నాము. ధన్యవాదాలు రామరెడ్డి గారిని కోరేయడం, ఎందుకంటే కంప్లీట్ గా yoga భవన్ కంప్లీట్ కావాలని నా కోరిక. మరి ఈరోజు మన సహకారం ఉంటుంది కదా, ఎప్పటి నుంచో ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది. మనకి ఇక్కడ అవకాశం కల్పించినటువంటి మోట్కూరు కృష్ణమూర్తి గారు, మరి ఇక్కడ ఈ ఈ స్నానాలు కాకుండా ఆశ్రయం ఇచ్చి మరి అన్నదాన కార్యక్రమం, అన్న వసతి కూడా ఏర్పాటు చేసినటువంటి దాత, మరి అతనికి మా హనుమాన్ యోగా కేంద్రం నుంచి చిన్న సత్కారం ఇద్దరు గురువులు చేయవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎప్పుడు ఏది అడిగినా కూడా కాదు అనకుండా మరి మనం అడగడమే ఆలస్యము. అతడు అతను ఇప్పుడు అడిగింది కూడా కాదు, అతని ఉద్దేశంతోనే అతడు ఏర్పాటు చేశాడు. జై శ్రీరామ్. తీసుకున్నారు. మరి ఇప్పుడు కూడా ఎక్కువ సమయం లేకుండా ఒక ఇరవై ఐదు నిమిషాలు అర్ధ గంట ఈ గేమ్స్ పూర్తి చేసుకొని మరి భోజనం చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళాల్సి.